ఇమేజ్ డ్యామేజ్ అవుతుందనో లేక మరేదైనా కారణమో తెలియదు కానీ సెలబ్రిటీలు చాలా వరకు తమ వ్యక్తిగత విషయాలను వెల్లడించరు. మరీ ముఖ్యంగా వారి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్ని చాలా రహస్యంగా ఉంచుతారు. తాజాగా ఓ తెలుగు స్టార్ హీరో కూడా తనకున్న కిడ్నీ సమస్య గురించి బయటకు పొక్కనివ్వకుండా జాగ్రత్తలు పాటిస్తూ వచ్చాడు. కానీ అది ఎన్నాళ్లో దాగలేదు. వయసు పైబడినా ఇంకా గ్లామర్ మెయింటైన్ చేస్తూ యువకుడిలా కనిపించే ఆ స్టార్ హీరో గత కొన్నాళ్ల నుంచి కిడ్నీ సమస్యతో బాధపడుతున్నాడు. అయితే ఇప్పటికిప్పుడే మంచం పట్టేంత సమస్య కాదని, కానీ దీర్ఘకాల ట్రీట్మెంట్ తీసుకోవాలని డాక్టర్లు ఆయనకి సూచించారు. దీంతో ఆయన బెంగళూరుకి వెళ్లి అక్కడ చికిత్స చేయించుకుంటున్నాడు. ప్రస్తుతం రెగ్యులర్ మెడిసిన్ వాడుతున్న ఆ హీరో స్ట్రిక్ట్ డైట్ కంట్రోల్పై ఉన్నారని ఇండస్ట్రీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరీ అవసరమైతే ఆయనకు డయాలసిస్ కూడా చేస్తారని చెప్పుకుంటున్నారు. ఈ విషయాన్ని ఆ హీరో సీక్రెట్గానే ఉంచాలని ప్రయత్నించారు. కానీ టీవీ ఛానల్స్లో ఆరోగ్య కార్యక్రమాలు చేసే జర్నలిస్టులకు ఈ హీరో ట్రీట్మెంట్ చేయించుకునే డాక్టర్ టచ్లో ఉండటంతో ఈ విషయం బయటపడింది.